హాయ్ అండి, నాది కీర్తి అప్డేట్స్ అండి. ఈరోజు kaarthikadeepam ప్రోమోలో ఏం జరిగిందో తెలుసుకుందాము. జ్యోత్స్న వచ్చేసి దీపతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నా బావ జీవితం నుంచి నువ్వు నీ బిడ్డను తీసుకుని వెళ్తే శౌర్య ఆపరేషన్కి కావాల్సిన అమౌంట్ ఎంతైనా కూడా నేను ఖర్చు పెడతాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. దీనికి దీప వచ్చేసి శౌర్య ఆపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అని చెప్పి అనగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్లో ఉంటుంది. ఈ మాటలు వచ్చేసి శివనారాయణ పక్క నుంచి వింటూ ఉంటాడు. జ్యోత్స్న దగ్గరకు వచ్చేసి సీరియస్గా నువ్వు అవన్నీ ఉట్టి మాటలు అని చెప్పి అన్నావు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే సుమిత్ర తన భర్త వచ్చేసి అడుగుతూ ఉంటారు, నాన్న శౌర్యకి నిజంగానే గుండెకు సంబంధించిన సమస్య ఉంది, దానికోసమే వాళ్ళు అడిగారు అని చెప్పి అనగానే శివనారాయణ ఒక్కసారిగా కోపంతో జ్యోత్స్న నువ్వెందుకు అబద్ధం చెప్పావు నాతోటి అని చెప్పి అంటూ ఉంటాడు. దీనితో జ్యోత్స్న పారిజాతం షాక్లో ఉంటారు. ఇంకో సీన్లో వచ్చేసి దీప కార్తిక్ అక్కడ రిసెప్షన్లో అడుగుతూ ఉంటారు, శౌర్య ఆపరేషన్ కోసం ఎవరు డబ్బులు కట్టారు, ప్లీజ్ కొంచెం చూసి చెప్పండి అని చెప్పేసి అక్కడైతే తను చెప్తూ ఉంటుంది. కార్తీక్ అనే పేరుతో డబ్బులు కట్టారు అని చెప్తూ ఉంటుంది. ఈలోపు దీప వచ్చేసి కావేరి మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. శౌర్యకి ఏం కాదు, తను నా మనవరాలు, నేను హామీ వస్తున్నా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. డైరెక్ట్ కావేరి దగ్గరికి అయితే దీప వెళ్ళిపోతుంది. మీరే కదా ఆపరేషన్ కోసం డబ్బులు కట్టింది కార్తీక్ పేరు పైన అని తనైతే అవును అని చెప్తుంది. దానికి వచ్చేసి దీప నమస్కారం పెడుతుంది. ఇంతటితో ఈరోజు promo అయితే క్లోజ్ అయిపోతుందండి. రేపటితో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి.